గన్ ఫౌండ్రీ డివిజన్ భారతీయ జనతా పార్టీ సేవా పక్షం అనే కార్యక్రమంలో భాగంగా హెల్త్ క్యాంపును corporator G H M C deputy floor leader doctor Surekha Om Prakash ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గోల్కొండ జిల్లా ప్రధాన కార్యదర్శి Raghunandan Yadav, Woodlands hospitals chairman doctor Suresh Goud తదితరులు పాల్గొన్నారు.
పక్ష కార్యక్రమంలో భాగంగా మెడికల్ క్యాంప్ ఆర్గనైజ్ చేయడం జరిగింది మన గన్ ఫౌండ్రీ కమ్యూనిటీ హాల్లో. మరి సహకరించిన వుడ్ల్యాండ్ హాస్పిటల్ మరియు బీజేపీ మెడికల్ సెల్ తరపు నుండి డాక్టర్ సురేష్ గారికి, మరి సురేందర్ గారికి, వాళ్ళ స్టాఫ్ మొత్తానికి కూడా నేను అందరికీ కూడా చాలా కృతజ్ఞత చెబుతూ, మరి అలాగే ఉంది, మరి ప్రతి ఒక్కరు కూడా దీంట్లో భాగస్వామ్యం అయినందుకు అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలుపుతున్నాను. ఓవర్ టు డాక్టర్ సురేష్ గారు.
నమస్కారం. చాలా చాలా ధన్యవాదాలు. నూట యాభై మంది కంటే ఎక్కువ మంది పేషెంట్స్ చూశారు. ఈసీజీ, తర్వాత పీడియాట్రిక్ పేషెంట్స్, అందరూ డిఫరెంట్ డిఫరెంట్ స్పెషాలిటీస్ డాక్టర్స్ వచ్చారు, అందరూ చూశారు. చాలా ధన్యవాదాలు డాక్టర్ సురేఖ గారికి. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు ఇంకా ఎక్కువ చేయాలని మేము కోరుతున్నాము. Thank you.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.